warangal జిల్లాలో అన్నదాతలు సాగునీటి కష్టాలు ఎదుర్కొంటున్నారు. తీవ్ర నీటి ఎద్దడితో పంట పొలాలు బీటలు వారుతున్నాయని వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వర్షాలు రాక ఎస్ఆర్ఎస్పీ కెనాల్లో వర్షపు నీరు జాడలేకపోవడంతో బోరుబావులు అడుగంటి పంటల సాగు కష్టంగా మారిందని వాపోతున్నారు. ఎస్ఆర్ఎస్పీ కెనాలున్నా సకాలంలో నీరు విడుదల కాకపోవడంతో పొట్ట పోసుకోకముందే వరి పంట ఎండిపోతోందని దిగాలు చెందుతున్నారు. వర్ధన్నపేటలో ఎస్ఆర్ఎస్పీ కెనాల్ ఆయకట్టుకు చెందిన వందలాది ఎకరాలు సాగునీరు లేక పొలాలు ఎండిపోతున్నాయి. స్థానిక ప్రజాప్రతినిధులు స్పందించి పొలాలకు ఎస్ఆర్ఎస్పీ కెనాల్ ద్వారా సాగునీటిని విడుదల చేయించాలని రైతులు కోరారు.
10 సంవత్సరాల నుంచి మాకు డోకా లేకుండా మంచి పంటలు పండినాయి. ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చిన కాడ నుంచి వర్షాలు లేవు, కెనాలు లేవు, ఏం లేవు. ఇబ్బంది పడుతున్నాం. ఒక ఎకరానికి 20,000 పెట్టుకున్న ఖర్చు 20 లేక 20 వందలు కూడా రాకుండా అయిపోతుంది సార్. మరి పరిస్థితి బాగలేదు. అప్పుల అది పంటలు ఎండిపోతున్నాయి. ఇక మాకు ఏ ఆధారం లేదు సార్. ఏ ఆధారం లేకుండా బాధపడుకుంటూ ఉన్నాం.
ఈ కెనాల్ రాక, వానలు పడక మాకు రోజుకో పూట ఎట్లా గడుస్తుంది? ఈ పంటలు పెట్టిన పెట్టుబడులు మాకు ఎలా వస్తాయి? ఆ రైతు రుణమాఫీ అని ఆ రుణమాఫీ మాకు అందట్లేదు. అవి కూడా మాకు డిక్లరేషన్ కరెక్ట్గా మా అకౌంట్లో కూడా ఇప్పటికీ ఎవరికి రాలే. ఆ 2 లక్షలను చూసుకుంటా పోతే ఈ 2 లక్షల కాదు, 10 లక్షల పంటలు కూడా మా నోటికి పెట్టిన పెట్టుబడులు అప్పులు తెచ్చి ఇవి తెచ్చి పెట్టిన రైతు భరోసా లేదు, ఏం లేకుండా పెట్టిన రైతు భరోసా లేకుండా మా పెట్టిన పెట్టుబడి కూడా ఇంతకుముందు ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వం ఇచ్చేది.